హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూనెల సావాసం సీరియల్లోని మనోహరి, శాంబా ఇద్దరు కలిపి రణ్వీర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేయమని అడుగుతారు. దానికి రణ్వీర్ ఒప్పుకోకపోయేసరికి శాంబా గట్టిగా చెప్తుంది, బాగీ కడుపులో బిడ్డ వలన మనకి చాలా ప్రమాదం, కాబట్టి ఆ బిడ్డ బయటకు రాకముందే మనం చంపేయాలి అని చెప్పి, దానికి నేనేం చెయ్యాలి అని అనేసరికి కాలాని పంపిస్తాను ఈసారి, కాలా కూడా చాలా కోపంగా ఉంది బాగీ మీద, కాబట్టి ఈ పని అంతా బాగీని చంపడం అంతా కాలాయి చూసుకుంటుంది అని అంటుంది. దాంతో అప్పుడే కాలాని పిలుస్తుంది శాంబ. కాలా బుసలు కొట్టుకుంటూ రావడంతో రణ్వీర్, మనోహరి ఇద్దరు భయపడిపోతూ ఉంటారు. మిమ్మల్ని ఏమీ చేయదు అని సముదాయిస్తుంది. కాలాన్ని తీసుకొని రణ్వీర్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అమరేంద్ర వాళ్ళ గేటు ముందునే దాన్ని వదిలేసి లోపలికి వెళ్ళిపోతుంటే అప్పుడు రాథోడ్ చూసి ఏంటి ఇక్కడ నాకేదో సౌండ్ వచ్చింది అని అనుకుని వెతుకుతూ ఉంటాడు. ఈలోపు కాల వంటగదిలోంచి దూరి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక్కడ పైలోకంలో చూస్తే అరుంధతి కిందికి రావడం కోసం యమధర్మరాజుని బతిమాలుతూ ఉంటుంది. రామ్మూర్తి బాకీకి సీమంతం చెయ్యాలి అనుకుని చెప్తూ ఉంటాడు వాళ్ళ ఆవిడతోనే. మన దగ్గర డబ్బులు ఎక్కడున్నాయి, అయినా సరే మనం బాగీని ఇంటికి తీసుకొచ్చి ఎలా చేస్తామని అనేసరికి ఇక్కడ కాదు, అరుంధతి పుట్టిన చోటే బాగీకి సీమంతం జరగాలి, అరుంధతికి ఎలాగో నేను ఏమీ చేయలేకపోయాను కాబట్టి బాగీకి అన్ని ముచ్చట్లు చెయ్యాలి అని చెప్పి చెప్తాడు. దాంతో మూతి విరుచుకుంటూనే ఒప్పుకుంటుంది. ఇక్కడ మళ్ళీ చూస్తే బాగి హాల్లో కూర్చొని టీవీ చూసుకుంటూ ఉంటుంది. పిల్లలందరూ స్కూల్కి రెడీ అవుతూ ఉంటారు. అమరేంద్ర కూడా తను సినిమా చూస్తూ ఉండగా ఈలోపు కాల వంటగదిలోంచి నెమ్మదిగా బుసలు కొట్టుకుంటూ బాగి ఉన్న ప్లేస్కి హాల్లోకి వచ్చేస్తాడు. బాగి చూసుకోకుండా తను అలా టీవీ చూస్తూ ఉంటుంది. కాల నెమ్మదిగా పాక్కుంటూ వచ్చి కాళ్ళ దగ్గరే ఉండి బుసలు కొడుతూ ఉంటాడు. ఇదంతా పైనుంచి చూస్తున్న మనోహరి, శాంబ ఇద్దరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇప్పుడు ఎలాగైనా సరే ఇంకా బాగిని తను కాటు వేసేస్తుంది అని చెప్పి.